హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Good morning all of you. Good morning. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ good morning, good morning, good morning. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Eight of Pentacles. Wow, eight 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 of Wands, Queen of Wands, super. Wow, ఏంటి ఇంత పాజిటివ్గా? Very good. Five of Swords ఆపేద్దాం. The High Priestess, Seven of Pentacles, Two of Pentacles, Two of Wands. Start అయింది. Bottom of the deck, Two of Wands, Two of Pentacles, Seven of Pentacles, High Priestess. మీరు కెరియర్లో అబండెన్స్ కావాలని, మీరు కెరియర్లో గ్రోత్ అవ్వాలని చెప్పేసి అన్నాను. మీరు చేస్తున్న వర్క్ విషయంలో మీకు ఒక మంచి గుర్తింపు రావాలని, ఆ వర్క్ కాకుండా ఇంకా ప్రజెంట్గా దానికి తోడు ఇంకో వర్క్ ఏదైనా చేసుకోవాలని ఎవరైనా ఆలోచిస్తే మటుకు వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ చేతిలో. ఆ రెండు ఆప్షన్స్లో మీకు చేస్తున్న దగ్గరలో జాబ్ చేస్తుండొచ్చు, లేదా డిస్టెన్స్లో జాబ్ చేస్తుండ చేస్తుండొచ్చు. మీకు కష్టమైపోతుంది లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళి రోజు జాబ్ చేయడానికి. అలా ఆ విషయంలో మీకు ఒక క్లారిటీ రాబోతుంది. ఓకేనా? ఒక క్లారిటీ, ఒక బ్యాలెన్స్ రాబోతుంది. మీరు కోరుకున్నట్టుగా మీ మైండ్లో ఉన్న జాబ్ కానీ వాటెవర్ ఏదైనా సరే అది మీకు మంచి ఒక గ్రోత్ రాబోతుంది. మీరు ఒక బ్యాలెన్స్ తీసుకోబోతున్నారు. ఆ విషయంలో ఒక నిరుత్సాహం, నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను, ఏంటి బ్యాలెన్స్ రావట్లేదు, నాకు ఇంత నా ప నాకు పడ్డ శ్రమకు ఫలితం దక్కట్లేదు, ఇంత ఇన్వెస్ట్ చేశాను, ఇన్వెస్ట్ ఇంత ఇన్వెస్ట్ చేసినా కూడా ఇందులో నాకు తృప్తికరంగా లేదు అని చెప్పేసానని మీరు వెయిట్ చేస్తున్నారు. బట్ ఎనివే ఏదైనా సరే మీ ఎదురు చూపులకు ఒక ఒక హై ప్రిస్టెస్, మీకు ఓపిక, సహనం చాలా ఎక్కువ, హార్డ్ వర్క్ చేస్తారు మీరు, గాడ్ని ఎక్కువ ప్రేమిస్తారు, నమ్ముతారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తారు, మీకు భక్తి భావాలు ఎక్కువ, మీకు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ. సో ఎనీవే ఏదైనా సరే మీకు మీ వర్క్, మీ కెరియర్లో ఒక బ్యాలెన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాబోతుందండి. ఓకేనా? I claim this positive reading. Gratitude చెప్పుకోండి. Gratitude, gratitude. Thank you universe, thank you, thank you so much. So five of స్వార్డ్స్తో ఒక క్లారిటీ, ఒక ధైర్యం. ఇన్నాళ్ళు మీరు భయపడి చేస్తున్నాను, దానికి అబండెన్స్ వస్తుందా రాదా, ఏంటో మళ్ళీ వర్క్లో ఫెయిల్ అయిపోతే చూసే వాళ్ళు ఏమనుకుంటారో, నేను చీప్ అయిపోతానేమో అని మీలో మీకు ఒక భయం ఉండి, మీకు అనుమానం ఉండి ఒక స్టెప్ కూడా తీసుకోలేకపోతే ఆ విషయంలో కూడా మీకు ఒక తెగింపు వచ్చేసేస్తుంది, ఒక ధైర్యం వచ్చేసేస్తుంది, మీకు క్లారిటీ వచ్చేసేస్తుంది. ఏది ఏమైనా సరే ఒక నేను స్టెప్ తీసుకుంటాను, ఆ ఒక్క స్టెప్, ఒక అడుగు అనేది నా లైఫ్, నా కెరియర్ని ముందుకు తీసుకెళ్తుంది అన్న ధైర్యంతో, పాజిటివ్ మైండ్తో మీకు క్లారిటీ రాబోతుంది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ చాలా స్పీడ్గా మీకు ఒక మంచి, మీరు ఒక జర్నీ చేయబోతున్నారు. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వర్క్ విషయం ఏంటో తెలుసుకోబోతున్నారు. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది. ఇది ఇది మొత్తం ఈరోజు మీ వర్క్కు, మీ శ్రమకు, మీరు కోరుకున్న దానికి, మీరు పెట్టిన ఎఫెక్ట్కి వాటికి మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. మంచి గ్రోత్, చాలా గ్రోత్, అతి తొందరలో గ్రోత్ చూడబోతున్నారు. పెంటికల్స్, మీ శ్రమకు, మీ ఫలి మీరు పడ్డ కష్టానికి మంచి ఫలితం రాబోతుంది. ఒక క్లారిటీ, ఒక క్లారిటీగా ముందుకెళ్ళబోతున్నారు. మీరు ఇన్నాళ్ళు two of wands, two of swords ఇలా వచ్చేసింది కదా, ఒక బ్యాలెన్స్ కానీ ఏదైనా సరే ఆ బ్యాలెన్స్ కోసం మీరు వెయిట్ చేస్తుంటే ఈరోజు ఒక మంచి శుభవార్త వింటారు.
ఆఫీస్ పరంగా, కెరియర్ పరంగా, దేనికైనా సరే మీకు ఒక మంచి బ్యాలెన్స్ రాబోతున్నది. మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటారు, మీ చిన్ననాటి స్నేహితులతో పంచుకుంటారు. మీరు పడ్డ కష్టాలు, మీ మీలో మంచి సద్గుణాలు, మీకు మీరు కష్టపడ్డ దానికి ఫలితము, వాటెవర్ ఏదైనా సరే దానికోసం మాత్రం మీరు చాలా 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 హ్యాపీగా హ్యాపీగా అంటే హ్యాపీగా మీరు షేర్ చేసుకోబోతున్నారు. మీరు ఈ ఎయిట్ ఆఫ్ వాండ్స్తో మీరు జర్నీ కూడా చేయబోతున్నారు, లాంగ్ డిస్టెన్స్ జర్నీ కూడా చేయబోతున్నారు. ఆ జర్నీలో మీకు ఒక మంచి క్లారిటీ రాబోతుంది. మీరు కోరుకున్నట్టుగా ఒక వర్క్ విషయంలో మీరు అనుకున్నట్టుగా మీకు ఏదో ఒక చిన్న ఆనందం అయితే ఎదురవ్వబోతుంది. ఎనివే ఏదేమైనా సరే సూపర్గా వచ్చేసేసింది మార్నింగ్ మార్నింగే. వర్క్ విషయానికి, మా పెంటికల్స్ విషయానికి, జాబ్ విషయానికి I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. వారాహి అమ్మకు గ్రాటిట్యూడ్ చెప్పండి. ఓకేనా? ఒకసారి ఏంజల్స్ని కూడా అడుగుదాం. Please angels, please guide me. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ఇప్పుడే చెప్తున్నాను, వారాహి తల్లిని అడుగుతున్నాను, బిగ్ హ్యాపీ చేంజ్. సూపర్ కదా. Listen to your intuition. Me six sense చెప్తుంది, అవును నేను పడ్డ శ్రమకు ఫలితం రాబోతుంది, నాకు నా యూనివర్స్ నా ప్రేయర్ విన్నది, నా భగవంతుడు నా ప్రేయర్ విన్నాడు, నా మొర ఆలకించాడు, నా నా శ్రమకు తగ్గ ఫలితం రాబోతుంది. Your ready. ఎంత బాగా వచ్చిందండి, చాలా పాజిటివ్గా వచ్చిందండి, సూపర్. కొంచెం ఆగండి, not the right time, కొంచెం స్టెప్ తీసుకోండి. ఇగో హెల్ప్ఫుల్ పీపుల్స్ రికవరీ. కొంచెం కొంచెమే చాలా చేరువలో ఉన్నారు, చాలా అంటే చాలా చేరువలో ఉన్నారు. మీకు మంచి అవకాశం రాబోతుంది, మంచి ఒక న్యూస్ వినబోతున్నారు. దానికి తగ్గ మీరు ఒక ప్రణాళిక వేసుకుంటారు. కొంచెం టైం తీసుకొని వన్ టూ డేస్లో టైం తీసుకొని ఒక మంచి కెరియర్లో మీరు ఒక ముందు ఒక స్టెప్ ముందుకు తీసుకోబోతున్నారు. ఓకేనా? మీరు ఎవరైనా సరే ఒక కెరియర్ గురించి ఒక స్టెప్ తీసుకునే ముందు మంచి ఆలోచించుకొని మీరు రీడింగ్ అయినా తీసుకోండి, ఒక ఆలోచించుకొని యూనివర్స్ని ప్రేయర్ చేసి ప్రశాంతంగా హ్యాపీగా ఒక అడుగు ముందుకు వేయండి. ఓకేనా? టైం తీసుకొని ముందుకు వేయండి. ఓకేనండి. ఈరోజు అండి మీకు ఇలా ఉండబోతుంది. చిన్ననాటి స్నేహితులతో షేర్ చేసుకుంటారు, మంచి శుభవార్తలు వింటారు, మీరు లాంగ్ డిస్టెన్స్ ప్రయాణాలు చేస్తారు. లేదనుకుంటే సిటీలో ఉంటే సిటీలో ఉన్నా కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉంటాయి కదా మీ ఆఫీసులు కానీ వాటెవర్ ఏదైనా సరే. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? God bless you. Varahi అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.